ఓం సాయిరామ్. శ్రీ గురు చాలీసా. అత్యనసూయల దత్తుడివి, సుమతీ శర్మల పుత్రుడివి, మము బ్రోచే శ్రీపాదుడిని దివి నుండి భువి వచ్చితివి. సోదరులను పిలిపించితివి, అవిటితనమును బాపితివి. సోదరులను పిలిపించితివి, అవిటితనమును బాపితివి. తల్లి బాధను తీర్చితివి, ఆనందమును పంచితివి. తల్లి బాధను తీర్చితివి, ఆనందమును పంచితివి. రజకుని సేవలు మెచ్చితివి, రాజుగ వరమును ఇచ్చితివి. రజకుని సేవలు మెచ్చితివి, రాజుగ వరమును ఇచ్చితివి. అతని కోర్కెను తీర్చితివి, నీ మహిమలను చూపితివి. కురువపురమును చేరితివి, అవతారము చాలించితివి. కురువపురమును చేరితివి, అవతారము చాలించితివి. వల్లభేషుని బ్రతికించి అదృశ్యముగా నించితివి. నృసింహ సరస్వతి అవతారం అంబకు కలిగెను ఆనందం. నృసింహ సరస్వతి అవతారం అంబకు కలిగెను ఆనందం. చిత్రమయాని జననము పుట్టిన వెంటనే ఓంకారం. విద్యలు నేర్చే ప్రాయమున వేదాలే నీవు వేర్చితివి. విద్యలు నేర్చే ప్రాయమున వేదాలే నీవు నేర్చితివి. మానవ ధర్మము తెలిపితివి, సన్యాసినిగా మారితివి. ఉదర రోగమును పోగొట్టి విప్రుడిని రక్షించితివి. ఉదర రోగమును పోగొట్టి విప్రుడిని రక్షించితివి. తీర్థయాత్రలు చేసితివి, వాటి మహిమను తెలిపితివి. తీర్థయాత్రలు చేసితివి, వాటి మహిమను తెలిపితివి.
కలలో రాజును శిక్షించి సాయం దేవిని బ్రతికించి, కలలో రాజును శిక్షించి సాయం దేవుని బ్రతికించి, దివ్యలీలనే చేసితివి శిష్యకోటిలో చేర్చితివి. దివ్యలీలనే చేసితివి శిష్యకోటిలో చేర్చితివి. గురువు త్రిమూర్తి రూపమని భక్తితో సేవలు చేయుమని, గురువు త్రిమూర్తి రూపమని భక్తితో సేవలు చేయుమని, ధౌమ్యుని చరితము చెప్పితివి గురుభక్తిని ఇలా చాటితివి. ధౌమ్యుని చరితము చెప్పితివి గురుభక్తిని ఇలా చాటితివి. పేద బ్రాహ్మణుని కరుణించి తమ పాదును తొలగించి, పేద బ్రాహ్మణుని కరుణించి తమ పాదును తొలగించి, నిండుగా నిధులే ఇచ్చి తిని దైన్యము దూరము చేసిలేవి. గంగానుజుని దీవించి త్రిస్థలి యాత్ర చేయించి, గంగానుజుని దీవించి త్రిస్థలి యాత్ర చేయించి, క్షేత్ర మహిమను వివరించి సిరి సంపదలను ఇచ్చితివి. పిశాచ భయము వదలించి శాంతాదేవిని రక్షించి, పిశాచ భయము వదలించి శాంతాదేవిని రక్షించి, పుత్రశోకము తీర్చితివి ఇద్దరు బిడ్డల నొసగితిని. త్రివిక్రముని పరీక్షించి అందరిలోనూ కనిపించి, త్రివిక్రముని పరీక్షించి అందరిలోనూ కనిపించి, అజ్ఞానమును తొలగించి నిజ రూపమును చూపితివి. మాతంగుడిని పిలిపించి వేద పండితుల నోడించి, మాతంగుడిని పిలిపించి వేద పండితుల నోడించి, వారి గర్వమును అణిచితివి భస్మ మహిమను చూపితివి. వారి మహిమను అణిచితివి భస్మ మహిమను చూపితివి. సావిత్రి భక్తిని మెచ్చితివి ప్రతి పతి ప్రాణములను ఇచ్చితివి. సావిత్రి భక్తిని మెచ్చితివి పతి ప్రాణములను ఇచ్చితివి.
బ్రహ్మవాతనే మార్చితివి, అతని ఆయువు పెంచితివి. రుద్రాక్ష మహిమ చూపితివి, వ్రతమాహత్యము తెలిపితివి. రుద్రాక్ష మహిమ చూపితివి, వ్రతమాహత్యము తెలిపితివి. పరాన్న సుఖము వలదు అని బ్రాహ్మణ స్త్రీకి చెప్పితివి. భాస్కర శర్మను దీవించి సోలెడు బియ్యము వండించి. భాస్కర శర్మను దీవించి సోలెడు బియ్యము వండించి అక్షయ పాత్రగా మార్చితివి, సంతర్పణ చేయించితివి. గంగను నీవు ఓదార్చి సంతానమును ఇచ్చితివి. గంగను నీవు ఓదార్చి సంతానమును ఇచ్చితివి. సర్వదేవతా నిలయమని అశ్వత్థ మహిమను తెలిపితివి. ఎండు కట్టెను ఇచ్చితివి, దానికి ప్రాణం పోసితివి. ఎండు కట్టెను ఇచ్చితివి, దానికి ప్రాణం పోసితివి. నరహరి రోగం భాపితివి, గురుకృపను చూపితివి. పెను తుఫానును సృష్టించి మరముకు నీవు పంపితివి. పెను తుఫానును సృష్టించి మరముకు నీవు పంపితివి. గురు సేవలు బహు కఠినమని సాయం దేవునితో పలుకితివి. గురు సేవలు బహు కఠినమని సాయం దేవునితో పలికితివి. తంతుడి భక్తిని గమనించి లింగ రూపమున కనిపించి. తంతుడి భక్తిని గమనించి లింగ రూపమున కనిపించి అన్ని పూజలు గ్రహించి శ్రీశైలమును చూపితివి. నిన్నే శరణు వేడుమని దేవి పంపించిన నందుడికి. నిన్నే శరణం వేడుమని దేవి పంపిన నందుడికి. కుష్ఠురోగము మాన్పితివి, అతడి సంశయం తీర్చితివి. అందరి పిలుపును మన్నించి అష్టరూపములు ధరించి. అందరి పిలుపును మన్నించి అష్టరూపములు ధరించి ఏకకాలమున కనిపించి దైవభక్తిని చాటితివి. పర్యలేషుని కరుణించి పైరును మొత్తము కోయించి, పర్యలేషుని కరుణించి పైరును మొత్తము కోయించి అధిక దిగుబడి ఇచ్చితివి. అతడి భక్తిని మెచ్చితివి. సాధు దర్శనం శ్రేష్టమని యువరాజుకు తెలిపితివి. సాధు దర్శనం శ్రేష్టమని యవనరాజుకు తెలిపితివి. శ్రీపాదునిగా గుపించి రాచపుండును బోసితివి. అష్టతీర్థములు చూపించి వాటి మహిమను వివరించి, అష్టతీర్థములు చూపించి వాటి మహిమను వివరించి కరుణామృతమే కురిపించి భక్తుల బాధలు తీర్చితివి. పాదుకలు పూజించుమని సంకీర్తనమే చేయుమని సర్వశుభములు కలుగునని కదలీవనమునకు తరలితివి. శ్రీ గురుమూర్తి దయామయా కరుణించి కాపాడుమయా. శ్రీ గురుమూర్తి దయామయా కరుణించి కాపాడుమయా. సర్వవ్యాప్తిని నీవయ్యా సద్గతి మాకు చూపుమయా. సర్వవ్యాప్తివి నీవయ్యా సద్గతి మాకు చూపుమయా. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 శ్రీపాదవల్లభ దిగంబరా.